నిమ్మ బత్తాయి అనేది రెండు అన్నదమ్ముల మాదిరి. ఒకటేమో తీపి గ్రూపుకు చెందింది స్వీట్, ఇంకోటేమో పుల్లని గ్రూప్. రెండింటికి అంతే వాల్యూ ఉంది. కాకపోతే మనకు ఇక్కడ బత్తాయి అనేది ముందు అసోసియేషన్ దీని నుంచి మొదలు పెడితే దాని తర్వాత దీన్ని చూసి మీరు అక్కడ మన నకరికెల్లో అక్కడ కూడా చాలా యాసిడ్ లైమ్ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి పుల్ల నిమ్మ, దాని తర్వాత అక్కడ కూడా ఇట్లాంటి అసోసియేషన్ చేసి బ్రాడ్ గ్రూప్గా సిట్రస్ గ్రూప్ అనేది మనం తయారు చేయాలి నల్గొండ జిల్లా నుంచి. మనకు గవర్నమెంట్ వాళ్ళు ఏమంటే ప్రతి జిల్లాకు ఒక పంటను ఇచ్చారు గుర్తింపుగా. అలాగా మన నల్గొండకు ఐకాన్ ఏమంటే సిట్రస్, దీన్ని ఐడెంటిఫై. అలాగే ఇంకో జిల్లాకు వరి, ఇంకో జిల్లాకు పత్తి, ఇంకో జిల్లాకు మొక్కజొన్న అలాగే ఇచ్చారు. నల్గొండకు కేటాయించింది ఏమంటే సిట్రస్ ఇచ్చారు. అందులో మనకు బత్తాయి, నిమ్మ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏమంటే అనాదిగా మనం పండిస్తున్న తోట పంటలు బత్తాయి. మన పూర్వీకులు, మీ తాత ముత్తాతలు కూడా ఇది బత్తాయి అనేది నల్గొండలో చాలా ఫేమస్. ఒక పక్కన ఫీల్డ్ క్రాప్స్ అయితే ఆముదాలు ఉండేది, ఆముదాలు చాలా తగ్గిపోయింది. ఆ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వచ్చి ఏరియా సాగుబడులు వచ్చేసి కొద్దిగా ఇరిగేటెడ్ ఏరియా పెరిగిన తర్వాత మనకు రైస్ వైపు చూస్తున్నాం. రైస్ ఏమంటే మనకు food crop, staple food crop కాబట్టి దాని ప్రాధాన్యత రైతు ఎప్పుడు రైస్ అంటే ఇష్టపడతాడు. ఎందుకంటే దాంట్లో గ్రోత్ స్టేజెస్ బాగా తొందరగా కనపడుతుంది, పైరు కళకళలాడుతుంది కాబట్టి రైస్. ఇక ముఖ్యంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి కాలానుగుణంగా మనం కూడా మారాల. ఇప్పుడు మారుతున్నాం కదా, మన బేసిక్ ఫోన్ ఫోన్ కూడా మన దగ్గర లేదు, ఎవరి దగ్గర అందరు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, అన్ని కొత్త వర్షన్లు వచ్చినాయి. ఎవరు రైతులు ఈ కాలంలో సైకిళ్ళు వెళ్ళట్లేదు, అందరూ మోటార్ సైకిళ్ళు కార్లు వెళ్తున్నారు. కాబట్టి చాలా మార్పులు వచ్చినాయి కాబట్టి మనకు ఇక్కడ కూడా చాలా మార్పులు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు అగ్రికల్చర్ ఫీల్డ్ క్రాప్స్ కన్నా horticulture క్రాప్స్కే చాలా ప్రాముఖ్యత ఉంది. ఫ్యూచర్ అంతా horticulture క్రాప్స్, దాంట్లో ముఖ్యంగా ఫ్రూట్ క్రాప్స్. ఎందుకంటే పెరీనియల్ క్రాప్స్ ఒక్కసారి కనుక మనం తోటలు వేసేసి బాగా మెయింటైన్ చేస్తే మనకు నెల్లూరు జిల్లాలో చూస్తే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు నిమ్మ తోటలు బత్తాయి తోటలు కూడా ఉన్నాయి. అంటే ఆ కాలంలో ఉన్న యాజమాన్య పద్ధతులు వేరే, సేంద్రియ ఎరువులు వేసేవాళ్ళు, రసాయనిక ఎరువులు తక్కువ వేసేవాళ్ళు వాడేవాళ్ళు. ఆ తర్వాత ఈ అగ్రికల్చర్ కెమికల్స్ ఇన్పుట్స్ పెస్టిసైడ్స్ తక్కువ వాడేవాళ్ళు కాబట్టి అప్పుడు బాగుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి అంటే నేను చెప్పడం ఏమంటే అగ్రికల్చర్ ఫీల్డ్ క్రాప్స్ కన్నా horticulture క్రాప్స్కు చాలా ఇంపార్టెన్స్ ఉంది. అందులో ఫ్రూట్ క్రాప్స్లో చాలా ఇంపార్టెంట్ ఉంది. మ్యాంగో, సిట్రస్ తెలంగాణలో ఈ రెండు ఫ్యూచర్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ దీర్ఘకాలిక పంటలు మనం తోటను మెయింటైన్ చేసుకుంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ కూడా వస్తుంది. ఇప్పుడు జంబేరి అనేది మంచి వేరుమూలం, అంటే రూట్ స్టాక్, దానికి బాగా మంచి ప్రొడక్షన్ ఇచ్చే శక్తి ఉంది. అలాగే దానికి ఏమంటే జన్యుపరంగా ఒక్కో దానికి ఒక్కో జెనెటిక్ క్యారెక్టర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆఫ్రికన్స్కు వాళ్ళ జుట్టు కర్లీగా ఉంటుంది, మనకు రాదు. మన యూరోపియన్స్ పిల్లికళ్ళు ఉంటాయి, బ్లూ ఐస్ ఉంటాయి. అట్లా ఒక జన్యుపరంగా కొన్ని ఆ లక్షణాలు ఉంటాయి కాబట్టి జంబేరీలో మంచి ప్రొడక్షన్ ఇచ్చేదానికి ఉంది.
కాకపోతే మనకు దాని తర్వాత ఈ మారుతున్న అగ్రికల్చర్ కెమికల్స్, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడిన దానివల్ల, లేకపోతే ఆ సేంద్రియ పదార్థాలు తక్కువ వేసిన దానివల్ల, ఎరువులు తక్కువ వేసిన దానివల్ల మనకు ఈ వేరుకుళ్ళు అనేది వచ్చింది. ఇక మిగతాదైనా ఏదైనా మంగు వస్తే పురుగులతో ఎప్పుడు భయపడాల్సిన పని లేదా, మనం తగ్గించుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఫంగస్, బ్యాక్టీరియా, వైరస్లతో చాలా ప్రమాదం. అంటే కంటికి కనపడవు, దాని స్ప్రెడ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అందుకే మన కరోనా వైరస్ ప్రపంచంలో అంతా అన్ని దేశాలను, ఏ దేశంలో వదల్లా, ఏ ఖండాన్ని వదల్లా, చూస్తే మన కంటికి కనపడదు వైరస్ పార్టికల్స్ ఆ మాదిరిగా మన కోవిడ్ చేసింది. కాబట్టి ఈ సూక్ష్మజీవులతోనే మనం జాగ్రత్తగా ఉండాలి. మనకు పురుగులతో పర్వాలేదు, కంట్రోల్ చేసుకోవచ్చు, నియంత్రణ మన చేతుల్లో ఉంటుంది, కనపడుతుంది, మనం చేసుకోవచ్చు. కాకపోతే ఈ వేరుకుళ్ళు అనేది వస్తే కాసే చెట్టు చచ్చిపోతుంది, బాగా పూత వస్తుంది, విపరీతంగా కాయలు కాస్తుంది. అది మనం చూసి ఎక్కువ కాస్తుందంటే దాన్ని చనిపోయే లక్షణమే. ఎందుకంటే లోపల భూమి లోపల ఉండే వేర్లు కుళ్ళిపోతాయి. వేర్లు కుళ్ళిపోయినప్పుడు ఏం చేస్తుందంటే దాంట్లో ఉండే ఫోటోసింథటిక్ ప్రోడక్ట్స్ అంతా బయటకు వచ్చేదానికి పూత విపరీతంగా వస్తుంది. ఆ పూత అది కాయ రూపంలో అవుతుంది, అది సైజు రాదు, దాని తర్వాత ఎండిపోతుంది. అంటే రైతులు ఏమంటే వేరుకుళ్ళు వల్ల చాలా డ్యామేజ్ అవుతుందని చెప్పేసి గుర్తించేసి ఈ రంగపూర్ లైమ్ అనేది ఒక వేరు మూలం రూట్ స్టాక్ను మనము బంగ్లాదేశ్లో దీన్ని కనుక్కున్నారు. ఆ ఏరియాలో రంగపూర్ అనేది ఊర్లో ఈ యొక్క రూట్ స్టాక్ కనుక్కున్నారు కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. దీనికి ఏమంటే దీనిపైన అంట్లు కడితే అంటే బడ్లింగ్స్ చేస్తే బాగా ఉంటుందని పరిశోధనలు తెలిపినాయి కాబట్టి మనం పరిశోధనలు కూడా తక్కువ చేయకూడదు. అది కూడా మనకు ఇప్పుడు మన పరిశోధన చేయబట్టేనే మన కోవిడ్కి వ్యాక్సిన్ వచ్చినాయి కాబట్టి పరిశోధనలు కూడా శాస్త్రవేత్తలు కూడా వాళ్ళ వంతు వాళ్ళు చేస్తారు. కాబట్టి జంబేరి కన్నా దీనికి వేరుకుళ్ళు తక్కువ తట్టుకునే శక్తి ఉంది. అందులో మనకు చౌడు నేలలు లేకపోతే భూములు నిస్సా కొద్దిగా బలం తక్కువ ఉన్నప్పుడు, లేకపోతే క్వాలిటీ వాటర్ వాడట్లేదు, చాలామందికి బోరు నీళ్లు కొద్దిగా సలైన్ వాటర్ పడుతున్నాయి, నాణ్యత లేని వాటర్ వాడుతున్నాయి. ఇలాంటి కండిషన్స్లో కూడా చౌడు కొద్దిగా భూమిలో ఉన్న ఈ రంగపూర్ లైన్ తట్టుకునే రూట్ స్టాక్ దాన్ని జన్యుపరంగా ఉంది కాబట్టి, జెనెటిక్ క్యారెక్టర్ కాబట్టి ఈ రంగపూర్ మీద బొగ్గ మొగ్గంట్లు అదే మనం బడ్లింగ్స్ తయారు చేయడం మొదలుపెట్టారు. దాని మీద సిట్రస్ చేశారు. కాబట్టి రైతు స్థాయి ఏమంటే మీకు జంబేరితో చేసుకోవాలన్నా కూడా అంట్లు దొరికితే వేసుకోండి, యాజమాన్య పద్ధతులు మంచిదే, అది కూడా మంచిదే. కానీ రంగపూర్ లైము ఈ లక్షణాలు ఉంది కాబట్టి ఎక్కువ రోజులు తోటలు ఉంటాయి. రైతులు ఈ రూట్స్ రూట్ రాట్ అనేది వేరుకుళ్ళు అనేది గుర్తించడంలో కొద్ది కష్టం పడుతున్నారు కాబట్టి కాసే చెట్లు కనుక పోయినట్టే వాళ్ళకి ఆదాయం తగ్గిపోతుంది. మళ్ళీ మీరు బత్తాయి చెట్లు వేస్తే నాలుగు సంవత్సరాల వరకు ఆగాల కాబట్టి ఇదంతా పోతుంది. కాబట్టి ముందు వేరుకుళ్ళని చేయాలి. ఈ వేరుకుళ్ళు ఎందుకు వస్తుందంటే మనకు ముఖ్యంగా ఏమంటే మనకు ఇది ఎక్కువగా రసాయనిక ఎరువులు వేస్తున్నాము, మన కాంప్లెక్స్ల మీద ఆధారపడుతున్నాము. ముందు ఏమంటే పశువులు ఉండేటి, పశువులు ఎరువులు దొరికేటి, మనకు లేబర్ షార్టేజ్ ఉండేది కాదు. ఇప్పుడు ఏమంటే పశువులు తగ్గిపోయినాయి, పశువుల నుంచి వచ్చే ఎరువు నాణ్యత తగ్గిపోయింది, లేబర్ షార్టేజ్ వచ్చింది, లేబర్ డిమాండ్ అయిపోయింది, లేబర్ కూలీల రేట్లు ఎక్కువైపోయింది. దానివల్ల మనం ఒకవేళ తోలినా పశువులు ఎరువు చేసిన మళ్ళీ అప్లికేషన్ చేయాలా, ఇన్కార్పొరేషన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి రైతులు చేయట్లేదు. ఎన్ని కట్టలైనా చెప్పండి సార్, రసాయనిక ఎరువులు వేస్తాం కానీ పశువులు ఎరువు వేయలేము, అదేమో మేము చెప్తుంటాం. పశువులు ఎరువుకపోతే వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు మేము పశువులు ఎరువుకపోతే పక్కన షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, దాంట్లో ప్రెస్ మడ్ కేక్ తీసుకోమంటున్నాం, అది కూడా మీరు వేసుకోవచ్చు. అలాగే పౌల్ట్రీ ఫారాలు ఉంటే పౌల్ట్రీ మాన్యూర్స్ చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ని ఉన్నాయి కాబట్టి మనం వేరేది ఆల్టర్నేటివ్ చేసి మనం చేసుకోవాలి. ముఖ్యంగా ఏం చేయాలంటే సిట్రస్లో ఉన్నంత ప్రాబ్లమ్స్ దేంట్లో లేవు. ఫ్రూట్ క్రాప్స్లో అన్నింటిలో సిట్రస్లో అంటే మన బత్తాయి నిమ్మలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏమంటే నేల సమస్యలు, soil problems, water problems, diseases, pest, ఆ తర్వాత మళ్ళీ మైక్రోన్యూట్రియంట్స్. అదే పల్లాకు తెగులు. పల్లాకు తెగులు అంటే మన జింక్ లోపం కావచ్చు, అదే ఐరన్ లోపం కావచ్చు, బోరాన్ లోపం కావచ్చు, మ్యాంగనీస్ లోపం కావచ్చు, ఇవన్నీ కలిపి ఉంటాయి. కొన్ని లక్షణాలు మాత్రమే మనకు కనపడతాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అంటే నిమ్మలైతే ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ కనపడుతుంది. అంటే మనకి ఎట్లయితే ఐరన్ ముఖ్యమో నిమ్మకు ఐరన్ లోపం ఎక్కువ వస్తుంది, ఐరన్ డెఫిషియన్సీ. నా పిహెచ్డి పరిశోధన కూడా ఎక్కువగా పల్లాకు తెగుల మీద చేశాను. ఐరన్ డెఫిషియన్సీ అక్కడ నిమ్మ ఎక్కువ కాబట్టి నెల్లూరు జిల్లాలో ఆ ఎర్ర నేలల్లో నల్ల నేలల్లో ఈ ఇనుము లోపం వస్తుంది. ఇనుము లోపం వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఎంజైమ్ ఫంక్షన్లన్నీ ఆగిపోతాయి, పూత కాత, దాని తర్వాత దిగుబడి తగ్గిపోతుంది. అలాగే మనకు బత్తాయి తీసుకుంటే విచిత్రంగా దీంట్లో జింకు లోపం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనకు స్వతహాగా మన భూముల్లో జింకు తక్కువ, దాంట్లో మన బత్తాయిలో జింకు లోపం బాగా లక్షణాలు కనపడతాయి. మీకు చిట్టి ఆకులు, దాని తర్వాత గుబురు గుండేటి ఆకులు కనపడతాయి. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మనకు దాని లోపల ఈ రెండు కనపడిన తర్వాత మిగతా లోపాలు కనపడవు, బోరాను మ్యాంగనీస్. అందుకని ఏం చేస్తాం, మల్టీ మైక్రోన్యూట్రియంట్ మిక్సర్స్ మనం వాడమంటాం. అంటే దాంట్లో అన్నిట్లో ఉంటాయి. అది కేజీ ప్యాకెట్ రెండు వందల లీటర్లు కలిపేసి ఈ పల్లాకు తెగులు వచ్చేదాన్ని కూడా లేత ఇగురు వచ్చినప్పుడు లేత ఆకులు పీల్చుకుంటాయి. స్ప్రేయింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఆకులు కింద స్ప్రే చేస్తే బాగా పీల్చుకునేదానికి ఉంటుంది. మనం ఇప్పుడు ఏమంటే ఉన్న కూలీలు కూడా మనం చెప్పేసి వెళ్ళిపోతాం, కొట్టండి అనేస్తాం. మనం దగ్గరుండి చేయాలా. అలాగే కౌలు రైతులకు నిజమైన రైతులకు చాలా డిఫరెన్స్ ఉంది. సొంతగా తోట మెయింటైన్ చేసేవాళ్ళు చాలా బాగుంది. ఇప్పుడు మేము ఊట్లపల్లి నుంచి వస్తే కొన్ని గార్డెన్స్ వెల్ మెయింటైన్డ్ మంచి గార్డెన్స్గా బత్తాయి తోటలు కనపడుతున్నాయి. కాబట్టి చేసేవాళ్ళు కూడా చాలా బాగా ఉన్నారు. ఇదేమంటే మనం యాజమాన్య పద్ధతుల గురించి మీకు తెలియంది ఏం కాదు, అన్నీ తెలుసు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈరోజు పెట్టడం అంటే బత్తాయి సదస్సు సిట్రస్ ఈ స్వీట్ ఆరెంజ్ అనేది అసోసియేషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ అసోసియేషన్ అనేది ఐడియా ఇప్పుడు వచ్చిన దానికి నేను అభినందిస్తున్నాను. కాబట్టి వాళ్ళకు ముందు ముందు కూడా ఈ మా సహకారం ఉంటుంది. ఇంకొక విషయం అంటే ఇప్పుడు ఉన్న మనకు government of Telangana director, commissioner horticulture మా మేనకోడలే, ఆమె యాస్మిన్ బాషా ఐఏఎస్ ఆఫీసరు. వారికి మీకు అసోసియేషన్ తరఫున పరోక్షంగా ప్రత్యక్షంగా ఏమైనా కావాలంటే నేను వెనకాల కూడా నేను సపోర్ట్ చేస్తాను. శ్రీనివాసరెడ్డి గారికి మాట ఇచ్చాను, అలాగే మా వంతు కూడా అట్లా చేస్తాను. ఇక ముఖ్యంగా ఏమంటే అసోసియేషన్ చేసుకుంటే ఎప్పుడు అన్ని బెనిఫిట్సే, దీనివల్ల నష్టమేం లేదు. కాబట్టి ఏమంటే ఎవరో కొద్దిమంది ముందుకు వచ్చారు. ఇప్పుడు ఇరవై మంది కనీసం మీరు వారు చెప్పినట్టు నాలుగు వందల మంది ఐదు వందల మంది అసోసియేషన్ ఉంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అలాగే అసోసియేషన్ ఉంటే చాలా యాక్టివిటీస్, చాలా హక్కులు మీరు సాధించుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఐదు వేలు వేరేగా ఉన్నాయి, అన్నీ ఒక హైట్ లేవు. కానీ ఐదు వేలు ముడిస్తే అన్నీ ఒక లెవెల్కి వచ్చి స్ట్రాంగ్ అవుతుంది. అది అనమాట ఐకమత్యం. కాబట్టి ఈ అసోసియేషన్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని పక్కన మన పర్సనల్ ఇంట్రెస్ట్ పక్క చేసి మనము మన వచ్చే జనరేషన్స్, ఇంకా మీ తర్వాత మీ పిల్లలు కూడా ఈ బత్తాయి తోటలు వేస్తారు. ఎందుకంటే అది ఇష్టమైన పంట, తెలిసిన సాగు యాజమాన్యం కాబట్టి బత్తాయి వదలరు. కాబట్టి దీన్ని ఇంకా మనం మంచిగా నడిపించుకోవాలంటే అసోసియేషన్ వచ్చిన ఐడియా చాలా అభినందకం. ముఖ్యంగా ఏమంటే మహారాష్ట్రలో ఈ కోఆపరేటివ్ సొసైటీస్ వలననే మనకు ఈ పండ్ల రైతులు చాలా బాగుపడ్డారు. అక్కడ గ్రేప్ అసోసియేషన్ ఉంది, సిట్రస్ అసోసియేషన్ ఉంది. అవన్నీ బాగా ఇంపోర్టెడ్గా మంచి క్వాలిటీ మెటీరియల్ మనకు బొంబాయి నుంచి, పోర్టు నుంచి కానీ ఎయిర్పోర్ట్ నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ అయింది. ఎందుకంటే అక్కడ అసోసియేషన్ అట్లా ఉంది, బనానా అసోసియేషను, ఆ తర్వాత మనకు పొమోగ్రానేట్ అసోసియేషన్ అంటే దానిమ్మ, ఇవన్నీ అసోసియేషన్ ఉన్నాయి మహారాష్ట్ర. మరి మహారాష్ట్ర కూడా మన పక్కన వేరే దేశంలో లేదు, పక్క రాష్ట్రంలో ఉంది. అక్కడ ఉన్న రైతులు సంఘటితంగా ఆ హక్కులు సాధించుకుంటున్నారంటే మనం ఎందుకు చేయకూడదని మీకు ఆ పట్టుదల అది రావాలి. కాబట్టి ఇక్కడ కూడా ఈ మాదిరి వచ్చింది. ఇక మనకు సుమారుగా యాభై వేలు ఎకరాలు బత్తాయి ఉంది. కనీసం మనకు అందరికన్నా పది ఎకరాలకన్నా ఉన్నా కనీసం మనకు వెయ్యి మంది అన్న మెంబర్షిప్ మీరు చేర్చాలా. ఐదు వందలు ఈ కాలంలో లెక్కే లేదు. పిల్లలు పిజ్జా పిజ్జా ఫోన్ చేసి మూడు వందలు అప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు. కాబట్టి ఐదు వందలు మీకు యాన్యువల్ సబ్స్క్రిప్షన్ కానీ ఏదన్నా కానీ అది మీ అసోసియేషన్కి కాబట్టి అది అసోసియేషన్ స్ట్రాంగ్ అయిందంటే మీకు ఒక ఆఫీసు బిల్డింగ్ కట్టించుకోవచ్చు, దాంట్లో యాక్టివిటీస్ పెట్టచ్చు. ఏదైనా రైతు నష్టపోతే అసోసియేషన్ తర్వాత ఇప్పించచ్చు. ఆ తర్వాత అసోసియేషన్ కనుక ఉంటే ఆ లెటర్ హెడ్ ప్యాడ్ మీద వెళ్తే అధికారులు కానీ గవర్నమెంట్ కానీ భయపడుతుంది, అరే వీళ్ళకి ఒక స్ట్రాంగ్ అసోసియేషన్ ఉంది, వాళ్ళు ఎక్కడైనా కోఆపరేటివ్ ఫోరంకు పోతారు, లేకపోతే లీగల్లీగా ఛాలెంజ్ చేస్తారు అనేది ఉంటుంది. కాబట్టి అసోసియేషన్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు దాన్ని ఉపయోగించుకొని అందరూ రైతులు ముందుకు వచ్చేసి వెంటనే సభ్యత్వం తీసుకొని దీన్ని స్ట్రాంగ్గా చేయండి. ఇంకా మనం అన్నట్టు రెండో మీటింగ్ కూడా మళ్ళీ పెట్టుకుందాం. మీరు పెట్టుకున్నా నేను సబ్జెక్ట్ చెప్పాలంటే చాలా చెప్తాను కాబట్టి మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, చాలామంది ప్రముఖులు ఉన్నారు, వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలా. కాబట్టి అసోసియేషన్ అనేది ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఎఫ్పిఓ, ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్, అది కూడా మంచిది. దానివల్ల కూడా చాలా ఎఫ్పిఓస్ చాలా మంచిగా పనిచేస్తున్నాయి. దానికి నాబార్డ్ ఫండింగ్ ఇస్తుంది. ఇప్పుడు మీరు కూడా మీ బత్తాయి అసోసియేషన్ స్ట్రాంగ్ అయితే ఫండ్స్ బ్యాంకింగ్ నుంచి నాబార్డ్ నుంచి కూడా ఫండింగ్ వస్తుంది. దీని ద్వారా మీరు ఇన్పుట్స్, అదే నాణ్యమైన ఈ మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఇన్పుట్స్ కానీ ఏమన్నా కొనుక్కోవచ్చు అనమాట. అప్పుడు మీదేమన్నా క్వాలిటీ మెటీరియల్ కొనుక్కుంటేనే మనకైతుంది. ఇప్పుడు నాసిరకమైన పెస్టిసైడ్స్ ఇవన్నీ వేసిన దానివల్ల అట్లయిపోయింది. ఇంకొకటి ఏమంటే మనం బత్తాయి తోటలు బాగా ఉండాలంటే నేలను బాగా మీరు చేయాలి, భూసారం చేయాలి. మన నేలల్లో ఇంతకాలం ఇప్పుడు మనకు పది టన్నులు మనకు బత్తాయి పండ్ల రూపంలో వస్తుందంటే అంత పోషకాలు భూమిలో నుంచి ఐరన్, జింకు పోషకాలన్నీ తీసేస్తుంది. మళ్ళీ దాని అందుబాటుగా మనకు సప్లిమెంట్ చేయాలి, అప్పుడు చేస్తేనే బ్యాలెన్స్ అవుతుంది. దానికోసం ఏం చేయాలంటే మీరు సేంద్రియ ఎరువులు బాగా వాడాలా. దాంతో తర్వాత మనకు నిమ్మ బత్తాయి తోటల్లో భూముల్లో సూక్ష్మజీవుల సంఖ్య పనికొచ్చేటి ఎక్కువ చేయాలి. అంటే మనకు పనికొచ్చేటి ఫంగస్, బ్యాక్టీరియా భూమిలో ఉంటాయి కాబట్టి వాటికి ఎక్కువగా మల్టిప్లై కావాలంటే వాళ్ళకి సేంద్రియ పదార్థం కావాలా. అంటే కుళ్ళిపోయిన చెత్త చెదారము కంపోస్ట్ అయి కావాలా, వాటికి రసాయనిక అవసరం లేదు. కాకపోతే మనకు కష్టమన్నా ఇదన్నా మనం సేంద్రియ ఎరువులు ఎంతో కొంత మనం బత్తాయి తోటలో కంపల్సరిగా వేయాలా. అది రెండు టన్నులు కానీ నాలుగు టన్నులు కానీ పశువుల ఎరువు, లేకపోతే పచ్చి రొట్ట పైర్లు జనుము జీలుగా వేసేసి రోటోవేటర్తో తొక్కండి, బాగా ముక్కలు ముక్కలు అయిపోయి సేంద్రియ పదార్థం వస్తుంది. ఇంకా ఏం చేయాలంటే ఆ జనుమును కట్ చేసి బత్తాయి పాదుల్లో వేసి దాన్ని మట్టి కప్పేసి సూపర్ వేసేసి నీళ్లు పెట్టండి. బాగా కుళ్ళిపోయి సేంద్రియ పదార్థం కనుక డెవలప్ అయిందంటే దాంట్లో మనకు పనికొచ్చే ఫంగస్ డెవలప్ అవుతుంది. అప్పుడు భూమిలో హాని చేసే ఫంగస్లు అవి నశిస్తాయి. ఎందుకంటే ఫంగస్ను ఫంగసే, బూజును బూజుతోనే మనం చేయాలి అంటాం కదా, ముళ్ళు ముళ్ళుతోనే తీయాలని. అట్లా మన భూమిలో హాని చేసే ఫంగస్లు మన వేర్లను కుళ్ళింపజేస్తున్నాయి కాబట్టి వాటిని కోసం ఇంకో ఫంగస్ను మనం డెవలప్ చేయాలంటే మీరు జనుము జీలుగా కోసేసి దాన్ని మట్టి కప్పేసి మీరు సూపర్ చల్లండి, తొందరగా కంపోస్ట్ అయిపోద్ది. ఇలా కంపల్సరీగా ప్రతి రైతు ప్రతి ఆరు నెలలు కనుక చేస్తే మీకు వేరుకుళ్ళు రాకుండా జాగ్రత్త పడవచ్చు. మీకు ఈ పల్లాకు తెగులు, న్యూట్రియంట్, మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీ రానే రావు. ఆ తర్వాత రసాయనిక ఎరువులు కూడా కొద్ది మోతాదు వేసుకోవాలా, ఇవన్నీ చేసుకోవాలా. ముఖ్యంగా ఏమంటే మనకు ఈ బత్తాయి తోటల్లో కూడా సూక్ష్మజీవులు మనకు ఎక్కువ దానికి జీవన ఎరువులు వాడాలా, బయో ఫర్టిలైజర్స్. మనం అంతా అనుకుంటాం బయో ఫర్టిలైజర్ వరికో మొక్కజొన్నకు కాటన్ కాదు, నిమ్మ తోటలో కూడా మన బత్తాయి తోటలో కూడా ఈ జీవన ఎరువులు మన మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి కంపల్సరీగా వేయాలా. ఇంకోటి మన పనికి వచ్చేదేమో ట్రైకోడర్మా విరిడి అని ఉంటుంది, అవి కూడా బయో ఇనాక్యులెంట్స్ బయో కంట్రోల్ ల్యాబ్స్లో మనకు ప్రైవేట్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ బయో ఇనాక్యులెంట్స్ అంటే కంపల్సరీగా వేయాలి రైతు సోదరులు. ఇవి చాలా తక్కువ, కాకపోతే దాని మేలు మనకు తెలియకుండానే చేస్తుంది. ఇంకా మన భూమిలో సూక్ష్మజీవుల సంఖ్య, వానపాములు ఎక్కువైపోతే ఈ బత్తాయి మొక్కలకు ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ వస్తుంది. కాబట్టి అది ఆలోచించేసి మీరు భూమిని బలం చేయండి. కానీ కౌలుకిచ్చే రైతులు ఏం చేస్తారంటే మొక్క చూసుకుంటాడు, నాకు ఈ సీజన్ వస్తే చాలు మంచిగా, తర్వాత మళ్ళీ ఇస్తారో ఎవరో నెక్స్ట్ సీజన్. కాబట్టి భూమిని ఎప్పుడు బలం చేయండి. కానీ ఇక్కడ రైతులు ఏమంటే మనం సేంద్రియ పురుగులు వేయడం మానేసాము, జనుము జీలుగా మానేసాము. ఇంకా ఏమంటే ఇంక ముందు పచ్చి ఆకులు వేసేవాళ్ళు, వేపాకు కానుగాకు ఇవన్నీ కొట్టుకొచ్చి అడవిలోంచి కొట్టుకొచ్చి పక్కన మన చేపలాకు పరిచేసి దాని మీద వేస్తారు. ఈ ఆకు వేస్తే బాగా కుళ్ళిపోయి ఫంగస్ మంచిగా డెవలప్ అవుతుంది. ఆ పనికొచ్చే ఫంగస్ అది న్యాచురల్గా మన భూమిలో ఉండేదాన్ని అరికడుతుంది, మీకు వేరుకుళ్ళు రానే రాదు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కనుక మీరు ఇదంతా చేసుకున్నారంటే మీ బత్తాయి తోటలో హెల్తీగా ఉంటాయి ఇది. కాబట్టి ఇంకోటి ఏమంటే మనకు మొన్న కమిషనర్ గారు కూడా చెప్పారు, ఇక్కడ మల్లేపల్లిలో మనకు horticulture స్టేషన్ ఉంది. దానికోసం సిట్రస్ నర్సరీని డెవలప్ చేసి దానికి కొన్ని అమౌంట్ ఫండ్స్ శాంక్షన్ చేశారు. కాకపోతే ఈ కొండా లక్ష్మణ్ horticulture యూనివర్సిటీ వాళ్ళు ఈ యూనివర్సిటీ ఇంట్రెస్ట్ తీసుకొని చేయమని చెప్తుంటే వాళ్ళు ఇంకా ముందుకు రావట్లేదు. కాబట్టి అది కూడా మీకు వచ్చేసిందంటే మీకంటూ ఒక సిట్రస్ నర్సరీ ప్లాంటింగ్ మీకెందుకు మహారాష్ట్ర పోయి తెచ్చుకోవాలా, లేకపోతే ఇంకా ఆంధ్రాకి పోయి తెచ్చుకోవాలా, రాయలసీమలో పోయి తెచ్చుకోవాలా? ఇప్పుడు ఆంధ్రాలో ఏం చేస్తున్నారంటే ముందు వాళ్ళ రైతులకి ఇచ్చిన తర్వాత మీకు ఇండెంట్ ఇప్పుడు పెడితే మూడు సంవత్సరాలకి రమ్మంటున్నారు. కాబట్టి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలా? మనమే ఇక్కడ నాణ్యమైన ప్లాంటింగ్ మెటీరియల్ అంటే అంట్లు తయారు చేసుకునే కెపాసిటీ మనకు ఈ horticulture రీసెర్చ్ స్టేషన్లో స్టార్ట్ చేసి మీరే ఇక్కడ ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అదే గడ్డిపల్లి వాళ్ళు చేస్తున్నారు, అక్కడ కడప నుంచి ఆ రాయలసీమ నుంచి అంట్లు కట్టే వాళ్ళని పిలిపించి వాళ్ళు చేస్తున్నారు. అది కూడా కాదు, మీకే ఇక్కడ కావాలా మంచి తల్లి చెట్లు కానీ ఎన్నుకొని దాంట్లో ప్లాంటింగ్ మెటీరియల్ చేసుకుంటే మీకే ఇక్కడ చౌకగా ఈ అంట్లు దొరుకుతాయి, ఎక్కడికి పోవాల్సిన పని లేదు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గుతాయి. ఈ ఇంతకుముందు చూశారు కదా, వాళ్ళు నష్టపోయారు, ఎంత ఫైట్ చేశారంటే ఒక సంవత్సరం నుంచి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ఎంతైనా అధికారులు చుట్టూ తిరిగి తిరిగి లేదు. అదే మీకు అసోసియేషన్ తరఫున రిప్రజెంట్ చేస్తే నష్టదాయకం వస్తుంది. ఆ తర్వాత అధికారులు కానీ మీరు ప్రభుత్వం నుంచి పనులు చేసుకోవచ్చు. కాబట్టి అసోసియేషన్ చేసేదానికి అందరూ ముందుకు రండి. దీన్ని మీ అసోసియేషన్ మీరే నిలబెట్టుకోండి, ఇది మనది అని చెప్పేసి చేసుకోండి. మీరు బత్తాయి చెట్లు వేసుకున్న మిగతా పంటలు కూడా చేసుకోండి. ఇంకా సార్ అన్నట్టు బత్తాయి పంటలతో పాటు అధిక దిగుబడి రావాలంటే మధ్యలో ఏదైనా అంతర పంటలు వేసుకోండి. ఏది మినుములు, ఉలవలు అరవై రోజుల్లో వచ్చేస్తుంది, రెండు నెలలు. ఉలవలు ఎంత డిమాండ్ ఉందో తెలుసు కదా, అరవై రోజుల్లో రెండు నెలలు వచ్చేస్తుంది. అంతర పంటలుగా పెద్ద తోటలు కూడా ఖాళీ స్థలం ఉంటే ఉలవలు వేసుకోండి, లేకపోతే పెసర, మినుము ఇలాంటివన్నీ బొబ్బర్లు అన్నీ వేసుకుంటే అలసంద భూమిలో బలం పెరుగుతుంది. ఆ బలము బత్తాయి చెట్లు పెరిగేదానికి రూట్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అవి బత్తాయి చెట్లు వేర్లు చేసుకుంటుంది. కాబట్టి స్థలాన్ని ఖాళీ చేయకూడదు, మల్టిపుల్ క్రాప్స్ వేసుకోవడం చాలా మంచిది. కాబట్టి అంతర పంటలు లేత తోటలో ఎట్లా వేసుకోవాలి, ఇంటర్ క్రాప్స్. ఆ తర్వాత పెద్ద తోటలో కూడా ఖాళీ స్థలం ఉంటే మీరు ఇవి అపరాలు లెగ్యూమ్స్ వేసుకుంటే తక్కువ ఖర్చుతోనే మీకు ఇంకో అడిషనల్ ఆదాయం వస్తుంది. దానివల్ల ఆ ఫాడర్ ఏమో పశువులు కూడా మేతగైతుంది, బాగా తింటాయి. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు నిరుత్సాహపడకుండా, మనకు వాతావరణంలో మార్పులు వచ్చినాయి, ఈసారి ఎక్కువ నీళ్లు వచ్చినాయని మళ్ళీ వచ్చేసారి ఎట్లా ఉంటుందో తెలియదు. కాబట్టి మంచిగా యాజమాన్య పద్ధతి తెలుసుకొని మీకు మంచి horticulture ఆఫీసర్లు కూడా ఉన్నారు కాబట్టి విద్యాసాగర్ అనే వాళ్ళు బాగా రైతులకు ఎప్పుడు రెస్పాండ్ అవుతున్నారు. ఆ తర్వాత డిపార్ట్మెంట్ తరపున, డైరెక్టర్ కమిషనర్ తరపున ఏమన్నా కావాలనుకుంటే నేను కూడా మీకు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేస్తాను. మీ మీటింగ్స్లో పిలిచినా ఎప్పుడైనా నేను వస్తాను. ఇది నాకు ఇచ్చిన ఈ అవకాశం నేను సంతోషపడుతున్నాను. నేను నమస్కారాలు చెప్తున్నాను. Thank you very much.